Welcome to NS5 news. BJP Congress దొందు దొందే, రెండు జాతీయ పార్టీలు ప్రజలను మోసం చేశాయి, వారిని ప్రజలు నమ్మరు. భారత రాష్ట్ర సమితి పార్టీ శ్రేణులకు బీఆర్ఎస్ పార్టీ 23వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎంపీ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి. మల్కాజ్గిరి పార్లమెంట్ మేడ్చల్ నియోజకవర్గ పరిధి నాగారం దమ్మాయిగూడ మున్సిపాలిటీ రెట్రో హోటల్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డితో కలిసి పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఈ సందర్భంగా పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేశారు. పార్టీ గెలుపు కోసం అందరూ సమన్వయంతో పనిచేయాలని కోరారు. తదనంతరం బీఆర్ఎస్ పార్టీ 23వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండా ఎగురవేసి ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మల్కాజ్గిరికి ఈటల ఏం చేసిండు? బీజేపీకి క్యాడర్ లేదు, లీడర్ లేదు, తను స్థానికుడు కాదు. దేవుని పేరు చెప్తే ఓట్లు పడవు, అభివృద్ధి చేస్తే ఓట్లు పడతాయి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. నిన్న ఒక పెళ్లిలో మంచితనంతో పలకరించిన పాత మిత్రుడు అని స్పోర్టివ్గా అన్నాను. దానిని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇక్కడ గెలిచేది లక్ష్మారెడ్డి. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. బంగారం లాంటి మనిషి లక్ష్మారెడ్డి. మేమంతా బాధ్యత తీసుకుని కంకణం కట్టుకుని గెలిపిస్తాం. అంతా కలిసి పనిచేసి గెలిపిస్తాం. కాంగ్రెస్ పార్టీని ఎవరూ నమ్మరు. మన బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరిగింది. లీడర్ పోతే క్యాడర్ పోలేదు, పార్టీ బలంగా ఉంది అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజలందరినీ ఒక్కతాటి మీదకి తెచ్చి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి స్వరాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను అండగా నిలుస్తూ యావత్ భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తున్న మన భారత రాష్ట్ర సమితి పార్టీ శ్రేణులను బీఆర్ఎస్ పార్టీ 23వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. కొందరు అన్ని పదవులు అనుభవించి పార్టీకి మోసం చేసి వెళ్లిపోతున్నారు. వాళ్ళ అందరికీ ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించారు. బీజేపీ కాంగ్రెస్ దొందు దొందే, రెండు జాతీయ పార్టీలు ప్రజలను మోసం చేశాయన్నారు. బీఆర్ఎస్ క్యాడర్ చాలా బలంగా ఉంది. గత 25 సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో ఉన్నాను. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. కరోనా కష్టకాలంలో ప్రజలను ఆదుకున్నాను. ఇప్పుడు భగవంతుడు లాంటి కేసీఆర్ నాకు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. దయచేసి ఒక్క అవకాశం ఇచ్చి ఆశీర్వదించండి. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనవి. ఎందుకంటే ప్రజల మీద ప్రేమ లేని వారికి, పరిపాలన అంటే తెలియని వాళ్ళకి, కరోనా కష్టకాలంలో ప్రజలను పట్టించుకొని బీజేపీ కాంగ్రెస్ నాయకులు ప్రజలకు ఏం అభివృద్ధిని అందిస్తారు? ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ చామకూర భద్రారెడ్డి, దమ్మాయిగూడ మున్సిపల్ చైర్పర్సన్ ప్రణీత, సభాధ్యక్షుడు శ్రీధర్ తిరుపతి రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏది ఎక్కువ మన చైర్మన్ ఎప్పుడు అనుమానం లీడర్ చూస్తే భయపడతాడు. వాడేమంటుడు, ఇదేమంటుడు, ఏం చైర్మన్?
ఇప్పుడు మన చైర్మన్ పోయింది, ఎంత నిమ్మళమైంది మొత్తం ఆ పెట్టాలని అర్థమైపోయింది. 4 నెలల ఫస్ట్ నెల బాగానే చూసి కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో 6 గ్యారంటీలు బాగా చెప్తున్నారు, తొందర తొందరగా ఇస్తారు అనుకున్నారు. మహిళా సోదరులందరినీ కూడా బస్సులో కూర్చుని పెడితే అక్కడ ఖుషి అయిపోయారు మహిళలు కూడా. ఆ తర్వాత ఒక్కొక్కటి తెస్తా ఉన్నారు, అందులో బసలేదు పిసలేదు. వాళ్ళ పథకాలను అసలే లేదు. పైసలు లేని పథకాలను ఇంప్లిమెంట్ చేస్తారు, పైసలు ఇచ్చే పథకాలు ఏమి ఇంప్లిమెంట్ చేస్తలేరు, అసలు పథకాలు పెట్టలేరు, రైతు బంధు చేస్తలేరు, దళిత బంధు అయితే బంద్ చేసిరు, ఉన్న బంధులన్నీ బంద్ చేసిరు, కేసీఆర్ కిట్ కానీ కేటీఆర్ మన వీళ్ళ కిట్స్ అన్ని కూడా బంద్ చేసిరు, రైతు బంధు బీమా కూడా బంద్ చేసిర్రు. ఇవన్నీ కూడా మహిళలకు ఇస్తాను 2500, అది ఇస్తే సప్పుడే లేదు దానికి. 2000 పోయి 4000 వేస్తాను, అది కూడా ఊసేలేదు. అట్లా 10,000 15,000 వేస్తాను, అది వేసేది లేదు. ఇవన్నీ పోయినాయి. ప్రజలకు 4 నెలల మొత్తం అర్థమైపోయింది. కాంగ్రెస్ అంటే మోసం, కాంగ్రెస్ పార్టీ అంటే మోసం చేసింది, మాయ మాటలు చెప్పింది, ప్రభుత్వంలోకి వచ్చింది, మళ్ళా కూడా ఇక మోసం చేస్తారు, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఎంపీ ఎలక్షన్లో అందరం కూడా ప్రజలందరూ కూడా కంకణం కట్టిస్తారు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇక బీజేపీ పార్టీ అంటావా, అది 10 ఏళ్ల సంధి మోసం చేసుకుంటూనే వస్తున్నారు. కాకపోతే ఆ మోడీ ప్రభుత్వానికి భారతదేశంలో ఎవరు పోటీ లేదు. కాంగ్రెస్ బీజేపీ ఉంటే ఇప్పటిదాకా వీళ్ళు లేకపోతే వాళ్ళు వద్దు, వాళ్ళు లేకపోతే వీళ్ళు వద్దు. ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం దివాళా తీసింది, ఆ బీజేపీ 10 ఏళ్ల సంధి ఉన్నది. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ధరలు పెంచుకుంటూ పోయారు, గ్యాస్ సిలిండర్ ధర అన్ని ధరలు పెంచుకుంటూ పోయారు. రైతులను కూడా 750 మందిని చంపినారు ఢిల్లీలో ధర్నా చేస్తే బీజేపీ. 1200 400 ఉన్న సిలిండర్ 1200 చేసారు. అన్ని పిటాల పిరం చేసిండు మన ప్రైమ్ మినిస్టర్. కాబట్టి వాళ్ళు మోసమే, రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేశారు. రెండు జాతీయ పార్టీలకు ఈసారి తగిన బుద్ధి మన ఎంపీ ఎలక్షన్లో గ్యారంటీగా చెప్తారు. ఎందుకంటే ప్రజలంతా కరెక్ట్ గా అర్థం చేసుకున్నారు, ప్రజలకంతా కూడా ఆలోచన పర్ఫెక్ట్ ఉన్నది. ఎవరినైనా నమ్మేది కాదు. నమ్మకం అంటే కేసీఆర్ మీదనే, విశ్వాసం అంటే కేటీఆర్ మీదనే, భరోసా అంటే బీఆర్ఎస్ పార్టీ మీదనే అని మొత్తం డిసైడ్ చేసుకుని ప్రజలందరూ కూడా మనకు 10 నుంచి 11 సీట్లు వచ్చే అవకాశం ఉన్నది. తప్పకుండా మన రాగిడి లక్ష్మారెడ్డి గారిని మనం భారీ మెజార్టీ తోటి గెలిపించే బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఎందుకంటే ఇంకో విషయం చెప్తున్నా, కొందరు నాయకులు పోయిరు, గవర్నమెంట్ వచ్చిందని రూలింగ్ ఉన్నదని, కానీ పోయినా వాళ్ళకు పోయిన వాళ్ళకు ఇజ్జత్ లేదు, ఓ పరువు లేదు.
ఏమీ లేదు. వాళ్ళు ఏదో ఆశించిపోయిండ్రు, ఏదో అనుకొని పోయిండ్రు. కానీ పోయిన వాళ్ళంతా కూడా నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు, భంగపడ్డారు. అన్నా మేము మర్చిపోయి వచ్చినామన్నా, నీలాంటి లీడర్ దొరకడన్నా, నీలాంటి లీడర్ను మేము చూడలేదన్నా ఇప్పటిదాకా, నీలాంటి మల్లారెడ్డి అన్న సుంటి మనిషి మంచి మేము చూడలేదన్నా, మీ దగ్గరికి వెళ్ళి వచ్చింది మేము చాలా బాధపడుతున్నామన్నా, ఇదంతా మోసపోయినామన్నా, ఇదంతా మోసం జరుగుతుందన్నా, నలుగురు నలుగురు మొగోళ్ళన్నా మాకు, అబ్బో మాకు మేము ఈ బాధ భరించలేకపోతున్నామన్నా అని.
ప్రయాణిస్తుంటే మరి ఆ రైల్వే స్టేషన్లో, మెట్రో స్టేషన్లలో పబ్లిక్ అందరు వచ్చి, నేను ఒక ఎంపీ క్యాండిడేట్ అన్నాను, లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు అక్కడ సుధీర్ అన్న, ఇంకా వేరే ఎమ్మెల్యే ఉన్నారు, మా లక్ష్మణ్ ఉన్నాడు, అందరూ ఉన్నాం. అందరినీ పబ్లిక్ దొబ్బేసారు మొత్తం మమ్మల్ని. అన్న మీద పడ్డారు సెల్ఫీల గురించి. అన్న ఇదేందన్నా మా పరిస్థితి గిట్ల చేస్తున్నాం అంటే, అప్పుడే ఇంకో విషయం తెలిసింది మాకు. మొన్న ఈ మధ్యన మల్లన్న దుబాయ్ పోయాడు. దుబాయ్ పోతే దుబాయ్లో అన్న నడుస్తుంటే రోడ్డు మీద పబ్లిక్ అందరు వచ్చి సెల్ఫీ సెల్ఫీ అని ఎంబడి పడితే, దుబాయ్లో తెలియదు కదా అక్కడ సెక్యూరిటీకి, ఈయనెవరా అని చెప్పి పబ్లిక్ అంతా కంట్రోల్ చేసే పరిస్థితికి వచ్చిందంటే మల్లన్న ఆ లెవెల్లో ఉన్నారు. ఇంకోటి చెప్పాలంటే మల్లన్న మాట చెప్తేనే ఒక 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 మాట, ఒక ప్రెస్ కట్టుకొచ్చిండు, లేకపోతే ఒక మాట మాట్లాడిండు. నన్ను మల్లన్న ఏం చేసిండు, బుద్ధిమంతుడు, మంచోడు, బంగారం అంటాడు. ఆ ఒక్క పదంతో గెలిచే ఛాన్స్ ఉంటుంది. రాష్ట్రం అంతా చూసింది ఆ విషయాన్ని. సో మల్లన్నది మంచి మనసు. మల్లన్న వాళ్ళ ఫ్యామిలీకి వచ్చే మరి ఏదైతే ఎంపీ టికెట్ ఉందో నాకు వాళ్ళు సాక్రిఫైస్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఒకరిద్దరు వెళ్ళిపోవడం వల్ల కార్యకర్తలు ఏమి దిగులు పడద్దు అని, కార్యకర్తలు కాదు పబ్లిక్ లో కూడా.
ఏందన్నా? నాగారం
ఎందుకంటే మన గౌరవ ఎమ్మెల్యే గారిని మన పబ్లిక్ మన పార్టీని గెలిపించినారు.
నాగారం తర్వాత కీసర. కీసర కీసర.
పబ్లిక్ ని కాదనుకొని లీడర్లు ఈరోజు బయటికి పోయినారు.
ఏడికి ప్రోగ్రామ్ ఈరోజు?
టిఆర్ఎస్ పార్టీ కాదు, పబ్లిక్ మనల్ని గెలిపించినారు, మన సార్ని మన పార్టీని గెలిపించినాక పబ్లిక్ లో ఉన్న హోప్ కూడా లీడర్లకు లేకుండా ఎందుకు పోయింది అంటే ఎక్కడైతే అధికారం ఉంటుందో అక్కడనే ఉంటాం.
11:30. 11:30. అవునవును అవును.
వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ ఈ 4-5 నెలల నుంచి మన గవర్నమెంట్ పోయి 5 నెలలైనా వాళ్ళ గవర్నమెంట్ వచ్చినా గానీ వాళ్ళు చేసిన పనులేంటి అని ఒక్కటి చెప్తే ఒక ఫ్రీ బస్ తప్ప ఇంకేది లేదు. ఆ ఫ్రీ బస్ వల్ల వచ్చే నష్టాలు కూడా ఎంతమంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కూడా మనందరికీ సోషల్ మీడియాలో తెలుస్తుంది. మనము ఎక్కడైతే మన కౌన్సిలర్స్ వెళ్ళిపోయినారో లేకపోతే పబ్లిక్ లో రెవల్యూషన్ తేవాలన్నదో ఇదే ఏంటంటే మీరు ఓటేసి మీరు గెలిపించిన పార్టీని మీ లీడర్లే కాదనుకొని పోయినారు అన్నది ఒకటి పబ్లిక్ లోకి తీసుకెళ్లాలా. అదే విధంగా మనం చేసిన డెవలప్మెంట్ ఇప్పుడు నా విషయానికి వస్తే దమ్మాయిగూడ మున్సిపాలిటీకి అంతకుముందు ఏమి అభివృద్ధి అయిందో నాకు కొంచెం ఐడియా ఉంది. కాకపోతే దానికి మించి మున్సిపల్ గా ఏర్పడినాక గౌరవ మంత్రివర్యులు గారి సహకారంతో ఒక కరెంట్ కి 3 కోట్ల 18 లక్షలు, అట్లనే స్ట్రాంగ్ వాటర్ డ్రైన్, మాకు ఏదైతే డంపింగ్ యార్డ్ నుంచి ప్రాబ్లం ఉందో దానికి 7 కోట్ల 18 లక్షలు. మళ్ళీ అది కాకుండా ఇంకా మిగులుడు పని కింద 15 కోట్లు శాంక్షన్ అయినా కానీ అది ఆల్రెడీ వెళ్ళిపోయింది, అది శాంక్షన్ అయ్యింది మన గవర్నమెంట్ ఉన్నప్పుడే. కానీ వాళ్ళ గవర్నమెంట్ వచ్చి 5 నెలలు అయినా కానీ ఇంకా దాన్ని ఫైల్ ని మూవ్ చేయట్లే, అగ్రిమెంట్ స్టార్ట్ చేయట్లే, అంటే మిగిలిన పని చేయడానికి. ఇదే నిదర్శనం. గ్రేవ్ యార్డ్ ఇనాగ్రేషన్ చేసినాము దమాయిగూడలో, అది కూడా ఆపేసినాము. అంటే పైనుంచి వాళ్ళకి ప్రెషర్ ఉంది, ఫండ్స్ లేవని మీరు ఆపేయండి అని. ఆ స్టేజ్ లో కూడా, అంటే ఇంత గతంలో మనకి ఏమున్నా లేకున్నా గానీ మాకు ఒక ధైర్యం ఉండే, సార్ దగ్గరికి ఏ సమస్య వెళ్ళగా తీసుకెళ్ళినా గానీ తొందరగా అక్కడక్కడికే సాల్వ్ చేసి మనకి కొన్ని రోజుల్లోనే ఆ భారీ నిధులు.